హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియో మాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada Onetown పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్ల నుంచి వస్తే Gudivadavari వీధి అండి. ఒక కార్నర్ లో గాంధీ గారి బొమ్మ ఉంటుంది, ఇంకొక కార్నర్ లో సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. సుగంధి వాటర్ షాప్ లైన్ లో లెఫ్ట్ సైడ్ కి మనకి వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల నుంచి రెండో షాప్ అండి. అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to night eight thirty. మన షాప్ దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ లేదండి. మనం రథం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే కెనాల్ రోడ్ లో లెఫ్ట్ సైడ్ మొత్తం పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఏదర్ బైక్ పార్కింగ్ కానీ లేదంటే కార్ పార్కింగ్ కానీ రెండు ఫెసిలిటీస్ అయితే మనకు అక్కడ ప్రొవైడింగ్ ఉంది. అండ్ సేఫ్టీ కూడా. కార్కి అయితే ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, బైక్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ వివరాలు ఎందుకు చెప్తున్నాం అంటే షాప్ దగ్గరకు వచ్చి బైక్ పార్కింగ్ కానీ ఇట్లా పార్కింగ్ లేదు, కొంచెం డిస్టర్బెన్స్ ఫీల్ అవుతున్నాం అంటున్నారు కాబట్టి ఈ వివరం ఒకసారిగా చెప్తున్నాము. కెనాల్ రోడ్ దగ్గర నుంచి మన షాపు చక్కగా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎగ్జాక్ట్లీ ఒక హండ్రెడ్ మీటర్స్, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మన దగ్గర వాక్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇవాళ వీడియోలో మంచి మంచి ఐటమ్ మొత్తం ladies choice channel ద్వారా మనం ఐటమ్ మొత్తం డిస్ప్లే చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి meena cotton two cut sarees అండి.
ఓకే,
ఇదిగోండి మేడం,
meena కాటన్ లో రెండు ముక్కల చీరలు.
రెండు ముక్కల చీరలు.
బండిల్ అయితే ఇప్పుడే కట్ చేస్తున్నారండి.
ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ టు బండిల్స్ వస్తాయి. మన దగ్గర ఒక ట్వంటీ బండిల్స్ దాకా రెడీగా ఉంది. రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్. అండ్ ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం డైరెక్ట్ గా ఓపెన్ చేస్తాం కదా, లైవ్ లోనే చూడండి అండి. meena కాటన్ మొత్తం మలై ఫీల్ వస్తుంది మేడం. టూ కట్స్ ఇదంతా ఐటమ్ వచ్చేసరికి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలా మిక్స్ ఐటమ్ లోనే మనకైతే వస్తుందండి. ఫ్రెష్ ఐటమ్ లో అయితే అసలు రాదు.
భలే ఉన్నాయండి టూ కట్స్.
ఇదిగోండి మేడం.
మనకి ఆల్రెడీ విజయవాడలో అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టుగా ఉందండి.
అండ్ ఏంటంటే లాస్ట్ ఇయర్ అసలు మీనాలో టూ కట్స్ అయితే దొరకలేదు మేడం. ఈ ట్రిప్ నేనైతే ఎర్లీగా తెప్పించేసాను. మాది మా దగ్గర ఇక్కడ ఈ ఐటమ్ అయితే ఫుల్ సేల్ మేడం ఈ ఐటమ్ కోసం. ఇదిగోండి, స్టార్టింగ్ కొన్ని కవర్ పీస్ చూపిస్తున్నాను, ఐటమ్ ఎలా ఉంటది అని కొంచెం తెలియాలి కాబట్టి. ఇదిగోండి మేడం, కంప్లీట్ మలై. అండ్ చూస్తే ఇక్కడ జరీ వచ్చింది చూడండి మేడం, ఈ కాన్సెప్ట్ తో కూడా వస్తది. ఇలా వస్తుంది మేడం ఐటమ్ అంతా. ఇది కూడా జరీ బోర్డర్. ఇది మొత్తము మనకి మీనాలో ప్రీమియం రేంజెస్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ మనకి మిక్స్ లో వచ్చిందండి టూ కట్స్ లో. ఇదిగోండి, అసలు ఇందులో స్పెషాలిటీ ఏంటంటే జాయింట్ కూడా మనకి కనపడదు మేడం, ఎక్కడ స్టిచ్ చేస్తారు అని.
కాటన్ sarees అయితే ఇక స్టార్ట్ అయిపోయాయండి. మనకి సమ్మర్ అయితే వచ్చేసింది కదా, సో చక్కగా చూసుకోండి రండి.
ఇదిగోండి
Matha Padmavathi textiles, one town, Vijayawada. And
ఇదిగోండి మేడం, ఇలాగ వస్తాయి. అంటే ఈ బండిల్ డైరెక్ట్ కవర్ ప్యాకింగ్ తోనే చూపించేస్తానండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి మేడం, డైరెక్ట్ ఇదైతే కవర్ ప్యాకింగ్ తోనే చూపించేస్తాను, చక్కగా చూసుకోండి.
కొరియర్ చేస్తారండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే జరుగుతుంది. అండ్ లాస్ట్ మనం ఎయిత్ దగ్గర నుంచి కొరియర్స్ కొంచెం డిలే అయితే అయ్యింది, అది కొంచెం కస్టమర్స్ అర్థం చేసుకోగలరు. ఇదిగోండి madam, only main designs, main concept. అసలు meena అంటే బ్లైండ్ గా తీసుకుంటారండి. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, three forty nine rupees only madam, నలభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల నలభై తొమ్మిది.
సిక్స్ sarees అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి మనం థౌజండ్ కి త్రీ లెక్కనిస్తాము. సిక్స్ sarees అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి అంటే టూ థౌజండ్ కి సిక్స్ sarees. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కంప్లీట్ గా స్టాక్ మేడం. ఇదిగోండి, ఒక శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. ఇదంతా శారీ మేడం, ప్యూర్ మలై కాటన్ అండి. ఇందులో జాయింట్ ఇదిగోండి మేడం, జాయింట్ వచ్చేసి అవును మేడం కనపడదు మేడం.
అసలు జాయింట్ కూడా కనిపించట్లేదండి.
ఈ ముక్కల చీరల్లో ఏంటంటే meena వాళ్ళదే టాప్ క్వాలిటీ వస్తుంది. అంటే మనకి ఈ జాయింట్ కూడా కనపడదు. ప్రీమియం రేంజెస్ లో ఎప్పుడు ఐటమ్ కూడా ఇంతే ప్రీమియం గా ఉంటుంది. ఈ జాయింట్ కూడా కనపడదు. ఇది చూస్తే కట్టు చెంగు మేడం, ఒకవేళ జాయింట్ వచ్చినా ఇబ్బంది కూడా ఉండదు. చూసారా, కట్టు చెంగు పార్ట్ స్టార్టింగ్ రౌండ్ లోనే మనకైతే వెళ్ళిపోతుంది. వీళ్ళు ఏంటంటే మనకి డిఫరెంట్ గా వస్తాయి బ్లౌజెస్ అన్ని. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది మేడం ఐటమ్ అయితే. కస్టమర్ కి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ప్రొవైడ్ చేయడానికి మనమైతే రెడీగా ఉన్నామండి. ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. కేవలం అంటే కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకు ఇస్తున్నాము. ఆరు చీరలు కానీ తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మేడం. అది meena cotton malai fabric. And ఇంకోటి ఏంటంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఖచ్చితంగా వస్తుందా అని క్వశ్చన్ రైజ్ చేసే వాళ్ళకి ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనే చెప్తాము. వాట్సాప్ లో మనం కొంచెం రిప్లై లేట్ అయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తారు. రెండోది ఏంటంటే ఫోటో సెక్షన్ కుదరదు మేడం నా దగ్గర, ఓన్లీ వీడియో కాల్స్ అయితే పాసిబిలిటీ మేడం. ప్రతి ఒక్క కస్టమర్ కి ఒక ఫైవ్ టు సిక్స్ sarees తీసుకున్న వాళ్ళకి మనమైతే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. ఇది night dresses అండి.
ఓకే
ఫస్ట్ ఐటమ్ మొత్తం చూపించినాక నేను ఇది ఓపెన్ చేస్తాను.
ఓ
ఇది మనం జస్ట్ శాంపిల్ గా అయితే తీసుకొచ్చామండి. ఇది ఏంటంటే మనకి animal మూవీలో స్టైల్ బటర్ఫ్లై టైప్ వస్తుంది night dress. ఇదిగోండి మేడం, ఈ స్టైల్ ఒకసారి చూడండి క్లియర్ గా. ఫ్రీ సైజ్ అయితే వస్తుందండి ఈ ఐటమ్.
ఒక డ్రెస్ అయితే కస్టమర్ కోసం మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఇదిగోండి madam, free size, ఇలా బటర్ఫ్లై కాన్సెప్ట్ తో వస్తుంది.
Free size కఫ్తాన్ మోడల్ లాగా ఉంది చూస్తానికి. ఇది
ఇదిగోండి మేడం, ఇది హ్యాండ్స్ పార్ట్. అండ్ ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు మాది ఎం సైజ్ అండి మరి ఎట్లాగా అని. ఇదిగోండి మేడం.
కఫ్తాన్ మోడల్ అండి ఇది.
అవును మేడం.
ఓకే, కఫ్తాన్ లో మనం నైటీస్ చూస్తాము, నైట్ డ్రెస్సెస్ కూడా వచ్చాయి.
ఇదిగోండి మేడం,
సూపర్. ఎంత పడుతుంది
ఇదిగోండి ఇలా వస్తుంది మేడం? ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, three forty nine rupees only. Just మనం అయితే ఇది శాంపిల్ గా తెప్పించామండి. ఇదిగోండి, ఇట్లాగా చేసుకుంటే టైట్ అవుతుంది. అండ్ దీని ప్యాంట్, ఇది వచ్చేసి మనకి బాటమ్ మేడం. ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుంది మేడం. ఫ్రీ సైజు చక్కగా ఉంటుంది. ఐటమ్ అయితే న్యూ ప్యాటర్న్ మనం బిఫోర్ గా తెచ్చాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఏ పీస్ అయినా తీసుకోండి, three forty nine rupees only. అంటే ఈ ఒక్క ఐటమ్ మాత్రం నా దగ్గర బాగా లిమిటెడ్ స్టాక్ మేడం. ఓన్లీ ఒక ఫిఫ్టీ పీసెస్ మాత్రమే వచ్చింది. ఫ్రీ సైజు, ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోండి. ఇది ప్యూర్ డిజిటల్స్ అండి.
ఓకే,
ఈ డిజిటల్స్ లో మనకి ఐటమ్ అయితే మిక్స్ లో వచ్చింది మేడం. లైక్ ఇది క్రేప్, సాటిన్ బార్డర్. ఇదిగోండి, ఇది only okay and Gurudev brand mix madam. రెండు కంపెనీస్ తో నేనైతే ముందుకు వచ్చాను కస్టమర్స్ ముందుకి. ఏదైనా సరే సిక్స్ థర్టీ ఎబో కటింగ్ తో ప్యూర్ డిజిటల్ కాన్సెప్ట్ తో వస్తుందండి ఐటమ్ అంతా. ఇదిగోండి మేడం, ఇలా బోర్డర్ లో లేస్ వర్క్. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్ సాటిన్ క్రేప్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఐటమ్ అయితే మనకి చక్కగా మిక్స్ లో వచ్చేసిందండి. ఒక అరవై నుంచి ఎనభై చీర మన దగ్గర అయితే రెడీగా ఉంది మేడం. బ్రాసో స్టైల్ కూడా వస్తుంది శారీ మొత్తానికి. అన్ని సిక్స్ థర్టీ కటింగ్స్ ఎబోనే వస్తాయి. ఇదిగోండి, ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్ అండి మనకైతే వచ్చేసరికి. శారీ గోట్లేస్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్, మొత్తం ప్రీమియం రేంజ్ మేడం. మొత్తం మలై ఫీల్ తో వస్తుంది ఐటమ్ అయితే కనుక.
ఎంత పడుతుందండి?
మేడం? ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఆరు పీసులు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం మేడం. మనకి ఈ ఐటమ్ అంతా మిక్స్ లాట్ లో రాబట్టి నేనైతే ఈ రేట్ ఇస్తున్నా. ఇదిగోండి మేడం, సాటిన్ క్రేప్ అంతా fancy madam, fancy digital oriented ఈ ఐటమ్ అంతా. మనకు మిక్స్ ఐటమ్ రాబట్టి మనం ఈ రేంజ్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా సాటిన్ క్రేప్, క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుందండి. ఒక పీస్ శాంపిల్ గా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మేడం, ఒక టూ are three pieces దాకా. ఇదిగోండి మేడం, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. ఎక్కడా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండదు. ఇది ఫ్రెష్ మిక్స్. మనకి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత దగ్గర నుంచి ఇటువంటి మంచి మంచి ఐటమ్ అయితే మనందరికీ ఆఫర్లో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇది బ్రాండ్ మనం చెక్ చేసుకోవడానికి ఇదిగోండి ఇక్కడ స్టిక్కర్ కూడా లోగో కూడా వస్తుంది బ్రాండ్ది. అండ్ ఇంకొక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
మేడం సింగిల్ శారీ వచ్చేసి five forty nine rupees madam. And six sarees and above తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్ కి మనమైతే మంచి ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, అసలు మలై మలై sarees అంటున్నారు చూసారా, మలై సిల్క్ ఈ ఐటమ్ అదండి. ఇదిగోండి మేడం, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం ఐటమ్ అంతా.
భలే ఉందండి అసలు,
ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. కస్టమర్కి మళ్ళీ చెప్తున్నాము, ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి, five forty nine rupees only అండి. ఇదిగోండి
సూపర్ అండి అసలు, భలే ఉంది.
పళ్ళు.
ఇవైతే కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్స్ గా డ్రెస్సెస్ గా అలా చేపిస్తే భలే ఉంటుంది అసలు.
అవును మేడం. మేడం ఇప్పుడు నార్మల్ డిజైన్స్ ఉంటాయండి. నార్మల్ డిజైన్స్ వచ్చేసి క్యాడ్బరీ క్యాడ్బరీ అంటారు. ఆ ఐటమే కస్టమర్స్ అందరికీ మేము ఫోర్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో అమ్ముతున్నాము. ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ ఎక్కువ మార్జిన్ తో మంచి డిజిటల్ ప్రింట్ ఐటమ్స్ ని కస్టమర్స్ ముందుకి నేనైతే తీసుకొచ్చానండి. ఇదిగోండి మేడం, ఇది అయితే బ్లౌజ్ పీస్ వస్తుంది. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే మేడం. నా దగ్గర అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయగలను కానీ ఫోటో సెక్షన్ అయితే అవ్వదు madam. One or two sarees కూడా వీడియో కాల్ చేస్తారు. అది బిజీగా ఉంటే లిఫ్ట్ చేయలేము, ఫ్రీగా ఉంటే మాత్రం మేమే తిరిగి చేస్తామండి మళ్ళీ. ఇది వచ్చేసి లినిన్ మేడం. ఇదిగోండి మేడం, అంతా హెవీ హెవీ క్వాలిటీస్లో అయితే వస్తుందండి ఐటమ్. ఏ పీస్ అన్న తీసుకోండి, five forty nine rupees only అండి. మనకి బ్రాండెడ్ నైటీస్ మేడం. ఇదిగోండి, మనకి లెంత్ కానీ విడ్త్ కానీ చక్కగా వస్తుందండి. నెక్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. అండ్ సపరేట్ హ్యాండ్స్ లాగా వస్తుంది మేడం. మామూలుగా అయితే హ్యాండ్స్ బాగా షార్ట్ వస్తాయి, దీనికి అలా కాదండి, హ్యాండ్స్ కూడా మనకి చక్కగా వస్తుంది. ఇదిగోండి మేడం బండిల్, ఈ బండిల్తో వస్తుంది. ఒక twenty five colours bundle madam ఇదైతే. ఇందులో ఐటమ్ అయితే మన దగ్గర వన్ జీరో ఫైవ్ నూట ఐదు రూపాయల దగ్గర నుంచి ఐటమ్ స్టార్ట్ అయిద్దండి నైటీ సెక్షన్లో. ఇదిగోండి వర్క్ కానీ కలర్ క్వాలిటీ కానీ మెజర్మెంట్ కానీ అండ్ నైటీ థిక్నెస్ కానీ చాలా చక్కగా వస్తుందండి. మనం ఏదైనా తెప్పిస్తే అది బ్రాండెడ్ క్వాలిటీతో నేనైతే మెయింటైన్ చేస్తాను మేడం, ఎక్కడా రిమార్క్ రాకూడదు. బండిల్కి ట్వంటీ ఫైవ్ వస్తుందండి, ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుందండి. ట్వెల్వ్ పీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అండ్ రిమైనింగ్ ఒక ten to fif ten to eight piece మాత్రం రిపీట్ అవుతాయండి. డిజైన్స్ మారుతాయి, కలర్స్ సేమ్ వస్తాయి. ఇదిగోండి ఇలా వర్క్ వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా మన దగ్గర అయితే సరిపోతుంది మేడం. ఇదే ఐటమ్ ఇంకా తక్కువలో వస్తుంది, అది సిల్క్ మిక్స్ అండ్ క్వాలిటీ కానీ జిఎస్ఎం కానీ తక్కువ వస్తుందండి. ఇది హండ్రెడ్ కౌంట్ వచ్చింది అనుకోండి మనకి క్వాలిటీ బాగుంటుంది. అదే సెవెంటీ కౌంట్ సిక్స్టీ కౌంట్ అనుకోండి వన్ నైన్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్ లో కూడా ఉంటుంది. ఆ కౌంట్ బాగోదు అండ్ ట్రాన్స్పరెన్సీగా ఉంటుందండి ఐటమ్. ఇది వచ్చేసి మనకి చాలా మందంగా చక్కగా ఉంటుంది.
అసలు ప్రైస్ ఎట్లా ఇది?
సింగిల్ నైటీ వచ్చేసి two seventy five rupees madam. Six nighties and above తీసుకోండి, మంచి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్లో అయితే కస్టమర్కి నేను ఇస్తానండి.
Size free size?
Free size double X L దాకా సరిపోతుంది. లైక్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది మీడియం మీడియం ఎక్సెల్ కి ఎక్కువ డబుల్ ఎక్స్ఎల్ కి తక్కువ ఉంటున్నారు. వాళ్ళకి ఏంటంటే నైటీస్ ఎక్సెల్ టైట్ అవుతుంది, డబుల్ ఎక్సెల్ లూజ్ అవుతుంది. ఈ ఐటమ్ అయితే చక్కగా పర్ఫెక్ట్ గా ఉంటుందండి వాళ్ళకి. ఏంటంటే వాళ్ళు మళ్ళీ రీస్టిచ్చింగ్ చేయించాల్సిన అవసరం కూడా లేదు, సైజ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఐటమ్ అంత చక్కగా ఉంటుంది. నెక్ కూడా నీట్ గా వస్తుంది మేడం. ఇలాగా బండిల్కి ట్వంటీ ఫైవ్ వస్తాయండి. సింగిల్ మాత్రమే సింగిల్ మాత్రమే two seventy five rupees madam. Six piece కానీ ఫోర్ పీస్ కానీ తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది. టెన్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ తో నేను ఇస్తానండి కస్టమర్కి. అది వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ షాప్కి విజిట్ అయితే మాత్రమే చెప్తామండి. రీసేలర్స్ ప్రైస్ వేరుంటుందండి. షాప్కి న్యూగా షాప్స్ పెట్టుకునే వాళ్ళు చక్కగా మా దగ్గరికి కొత్త కొంతమంది వస్తున్నారు, కొత్త వాళ్ళంతా వాళ్ళకైతే చక్కగా సెట్ అయింది, రెగ్యులర్ గా రిపీట్ గా వస్తున్నారు. ఇంకా ఎవరన్నా రీసేల్ చేసే వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినా మనమైతే వాళ్ళకి చక్కటి ప్రోత్సాహం ఇస్తాము. రెండోది ఏంటంటే వాళ్ళకి స్పెషల్ ప్రైసెస్ ఇస్తాము. ఇక్కడ చెప్తే వాళ్ళకి సేల్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని వాళ్ళ ప్రైస్ అయితే నేను రివీల్ చేయనండి. చేయి డైలీ యూస్ sarees మేడం. ఇందులో georgette, crepe, Poonam and chiffon sarees అయితే వస్తాయి. నేను ఓన్లీ ఒక టూ బండిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది రీసేలర్స్ కి మంచి ప్రైజెస్ లో ఇస్తున్నాము. కొంతమంది కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి సార్ మాకు సిక్స్ sarees టెన్ sarees అలా చాలు, కొత్తగా వచ్చిన వాళ్ళకి మాకు కొంచెం అది చేయండి అంటున్నారు. అండ్ ఏంటంటే మేము ఏంటంటే ట్వంటీ sarees అలా తీసుకున్న వాళ్ళకి ఆ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము. కాకపోతే ఈ వీడియో నుంచి చిన్న చిన్న వాళ్ళు ఒక త్రీ థౌసండ్ తో స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా మనం బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి బండిల్కి వచ్చేసి ఒక ట్వెల్వ్ sarees వస్తాయి చూడండి మేడం. ఇందులో క్రేప్ వస్తుంది, పూనం వస్తుంది, జార్జెట్ వస్తుంది, షిఫాన్ వస్తుంది. సపరేట్ గా గ్రేడింగ్ చేసి అయితే ఇవ్వలేము. ఇలా బండిల్ వస్తుంది మేడం. బండిల్ కి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పీసెస్ వస్తాయి. ఎయిటీన్ పీస్ బండిల్ అంటే ఇప్పుడు మనకి సిక్స్ sarees సిక్స్ sarees వచ్చి కస్టమర్ కి కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం మేడం.
ఆరు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి నేను అయితే కస్టమర్కి ఇస్తున్నాను. ఇదిగోండి, ఇలా మెయిన్ డిజైన్స్ అన్నీ వస్తాయి. బేసిక్ రేంజ్ అంటే బెస్ట్ మేడం ఇది. రీసెల్లర్స్ ఎవరన్నా తీసుకొని హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు అండి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ వస్తుంది.
అసలు ఎంత పడుతుంది ఇప్పుడు మన ప్రైస్?
మామూలుగా ఆరు చీరలు వచ్చి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి నేను కస్టమర్కి ఇస్తున్నానండి.
ఓకే,
సిక్స్ మీటర్స్ ఖచ్చితంగా సిక్స్ మీటర్స్ అంటే ఎబోనే ఉంటుంది శారీ మెజర్మెంట్ అయితే.
అసలు వర్కింగ్ ఉమెన్స్ కి, డైలీ వర్క్ కి వెళ్ళే వాళ్ళకైనా సూపర్ అండి.
ఇదిగోండి మేడం, ఇది బ్రాసో డిజైన్. ఇలా మనకి బంచెస్ గా వస్తుంది. Balls design, bandhani, checks pattern, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే నేను కస్టమర్స్కి ఇస్తున్నాను. ఈ ఒక్క ఐటమ్ అయితే నేనైతే ఓపెన్ చేయలేమండి. ఏంటంటే బండిల్ లూజ్ అయితే ఇటు ఫినిషింగ్ ఉండదు. కొంతమంది బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కూడా టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తామండి. అప్పుడు ఎయిటీ సారీ ఎయిటీన్ పీసెస్ అయితే వస్తాయి బండిల్కి. టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాము. సిక్స్ పీస్ వచ్చి ఎయిట్ నైన్టీ నైన్కి మనమైతే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి అయితే ఖచ్చితంగా సిక్స్ మీటర్స్ ఉంటుంది, సిక్స్ లోపు అయితే ఉండదు. Sari with blouse six metres మీకు ఖచ్చితంగా వస్తుందండి. మనకి branded cotton madam, ten పట్టి sarees వస్తాయి.
okay,
థర్టీన్ టు ఫోర్టీన్ డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ డిజైన్స్ మాత్రమే కస్టమర్స్ కి చూపిస్తాను. ఇదేంటంటే న్యూ డిజైన్స్ మేడం. ఇదిగోండి మేడం, ఈచ్ డిజైన్ కి సిక్స్ సిక్స్ కలర్స్ అయితే వస్తాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి.
ఇదిగోండి మేడం,
చక్కగా రండి, షాప్కి వస్తే ఇంకా చూసుకోవచ్చు. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రావచ్చు అండి.
ఇలా టెన్ పట్టి కాటన్ sarees మేడం. ఇవన్నీ మనం కస్టమర్స్ కి సూపర్ సేల్స్ ప్రైజుల్లో ఇస్తున్నాము. ఇందులో మనకి వచ్చేసి సిల్క్ మిక్సింగ్ కూడా వస్తాయండి కాటన్ sarees లో. ఈ టెన్ పట్టి sarees లో అది మార్కెట్ లో ఇంకా తక్కువే నడుస్తుంది, two seventy five two eighty నడుస్తుంది. మనం అమ్మే బ్రాండ్ సీజే బ్రాండ్ తో వస్తుందండి ఇది. మనం పర్చేస్ చేసేటప్పుడు ఆ ఒక్కటి చూసుకోండి. మార్కెట్ లో two seventy five two eighty ఆ రేట్లో కూడా టెన్ పట్టి sarees ఉన్నాయి. ఇదైతే చక్కగా మంచి క్వాలిటీతో మనకైతే ఇస్తున్నాను నేను. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, ఇప్పుడు స్పెషల్ ప్రైజుల్లో ఇస్తున్నాను. సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం మేడం త్రీ థర్టీ రూపీస్. ఒక చీర తీసుకునే వాళ్ళకి ఖచ్చితంగా మూడు వందల ముప్పై రూపాయలు. నాలుగు చీరలు ఐదు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకోండి, టూ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా మేడం. ఏ సింగిల్ శారీ అయినా సరే, సింగిల్ అయితే three thirty, three saris and above తీసుకున్న వాళ్ళకి టూ నైన్టీ నైన్తో ఇస్తున్నాము. ఏంటంటే సేల్స్ ప్రైస్. ఈ ఒక్క ఐటమ్ రివీల్ చేస్తున్నాం. ఏంటంటే సార్ బయట ఇంకా తక్కువ ఉంది అని ఆలోచిస్తున్నారు. తక్కువ ఉంటుంది మేడం, బట్ క్వాలిటీ కూడా అంతే తక్కువగా ఉంటుంది. నా దగ్గర అయితే the best item best క్వాలిటీతో నేనైతే ఇస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు. శారీ మొత్తం ఓపెన్ చేయనండి, కాటన్ శారీ ఓపెన్ చేస్తే ఫీల్ మొత్తం పోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది అంతా శారీ వస్తుంది మేడం.
ఇదంతా డోలా సిల్క్ శారీ విత్ జరీ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం ఈ ఐటమ్. ఇదిగోండి, ఇది మొత్తం ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉండే రేంజ్. జరీ బోర్డర్ తో వస్తుంది, శారీ కూడా వీవింగ్ తో వస్తుంది మేడం. ఇది అంతా ఫాయిల్ ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ తోనే నడుస్తుంది ఐటమ్. ఇదిగోండి డిజైన్స్ చూడండి, చాలా చక్కగా వస్తాయండి మేడం. ఈచ్ డిజైన్ కి eight colours, eight colours common, designs మాత్రమే చేంజ్ అయితే అవుతుందండి. ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం కస్టమర్స్ కోసం.
వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని వస్తాయండి.
ఇదిగోండి మేడం, ఇదంతా ఇంకోటి మామిడి పిందెల డిజైన్ వస్తుంది, అందులో కూడా సేమ్ ఎయిట్ కలర్స్. జస్ట్ ఇదిగోండి, ఇంకా colour combinations common madam.
design మారుతుంది.
Customer కోసం నేనైతే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay,
ఇది అయితే ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్ కి మనం ఇస్తున్న offer price three seventy five rupees, just three seventy five rupees madam.
three seventy five.
పదకొండు వందలకి మూడు చీరలు నేనైతే కస్టమర్కి ప్రొవైడ్ చేస్తున్నానండి. ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్. మనకి ఇప్పుడు అంతా రీసెల్లర్స్ కానీ పెట్టుబడిదారులకు కానీ ఒక టూ డేస్ తర్వాత నుంచి ఫుల్గా మనకి మ్యారేజ్ అయితే నడుస్తుంది, మ్యారేజ్ సీజన్ ఉంది. పెట్టుబడికి అయితే ఎవరికన్నా కావాలన్నా తీసుకోండి. ఇది మనకి డోలా పట్టు వీవింగ్ తో వస్తుంది మేడం, కంచి బోర్డర్ తో జరీతో వస్తుంది. చూసారంటే ఫోర్ ఫిఫ్టీ అబౌవ్ ఉండే ఐటమ్ ని పదకొండు వందలకి నేనైతే మూడు చీరలు కింద ఇస్తున్నానండి. ఇదిగోండి మేడం, ఇదైతే వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మేడం. మళ్ళీ చెప్తున్నాం, సింగిల్ అయితే three seventy five rupees only. Single కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నాను. కాంబో కింద ఉంటుంది కాబట్టి లెవెన్ హండ్రెడ్కి త్రీ ఇస్తున్నాం. లెవెన్ హండ్రెడ్కి త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి.